Hi friends, welcome to our channel R G vlogs and food. ఈరోజు మేము ఫర్నిచర్ చూడడానికి వచ్చాం friends. And different kinds of furniture ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను అనమాట మీకు. బెడ్స్, అలాగే యాక్చువల్గా మేము డైనింగ్ టేబుల్ కొనాలన్న ప్లాన్లో వచ్చామన్నమాట. అండ్ మీకు ఈ వీడియోలో మేము ఏ డైనింగ్ టేబుల్ తీసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. అండ్ అలాగే బెడ్ కూడా తీసుకున్నాము, అది కూడా చూపిస్తాను friends. And different sofas, dressing mirrors అవన్నీ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చూస్తుంటే అన్నీ కొనాలనిపిస్తుంది, కానీ మనకు కావాల్సింది ఒకటే కదా, dining table. And different dressing mirrors బాగున్నాయి కదా. ఇది ఒక డైనింగ్ టేబుల్, ఇది చాలా షైనింగ్గా ఉంది, అందుకని నేను వీడియో తీశాను. సూపర్ షైనింగ్ వస్తుందన్నమాట ఇది కనుక మీరు చూస్తే. ఇది కొంచెం గ్లాస్ కూడా వస్తుందన్నారు దీనికి. అండ్ ఫోర్ సీటర్ అయితే మాకు సరిపోతుందని ఫోర్ సీటర్లో చూసాము. అలాగే మీరు ఇక్కడ కనుక చూస్తే ఆల్మోస్ట్ టేక్వే మేము ప్రిఫర్ చేస్తున్నాం అనమాట, అవి ఎక్కువ కాలం వస్తాయని చెప్పి. ఇది డెక్లాము టేక్ రెండు మిక్స్ ఉన్నాయన్నమాట. ఈ చైర్స్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బట్ ఈ డైనింగ్ టేబుల్ చూస్తే ఆల్మోస్ట్ నార్మల్గా అనిపించింది, పెద్దగా మాకు తట్టలేదనమాట. ఫైనల్గా మాకు ఇంటికి కొత్త డైనింగ్ టేబుల్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇల్లు ఎంత ఉన్నప్పటికీ మనకి ఫర్నిచర్ ఉంటేనే దానికి అందం కదా, మీరేమంటారు? ఏదైనా కొత్త వస్తువు వస్తే మనమంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, దానికి బొట్టు పెట్టి పూజ చేసి యూజ్ చేస్తాం కదా. మేము కూడా అలాగే చేసాము. అండ్ ఇవన్నీ తీసుకొస్తున్నారనమాట, చైర్స్, డైనింగ్ టేబుల్, ఇవి కుషన్డ్ చైర్స్, ఇవి టేక్వే అండ్ కుషన్ వచ్చింది టేక్తో పాటు. అండ్ రాత్రిపూట తీసుకొచ్చారు వీళ్ళు డెలివరీ. అంటే మేము ఆల్మోస్ట్ చూసేసరికి ఈవినింగ్ అయింది కదా. మా ఫాదర్ వీటిని సెలెక్ట్ చేశారు. అండ్ ఇవన్నీ ఇంట్లో పట్టుకొస్తున్నారనమాట. దీని లెగ్స్ అయితే చాలా పొడువుగా ఉన్నాయి, పెద్దగా లావుగా ఉన్నాయి అన్నమాట. ఈ డిజైన్ కూడా మాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది గ్లాస్తో వచ్చింది. అండ్ దీని గ్లాస్ని కూడా తీసుకొస్తున్నారు ఇప్పుడు. దాన్ని ఎలా కవర్ చేస్తారు చేస్తున్నారో కూడా చూపిస్తాను. ఇది వైట్ డైనింగ్ టేబుల్, చాలా స్మూత్గా ఉంది, బట్ చాలా కేర్ఫుల్గా వాడాలి, ఎందుకంటే వైట్ కలర్ కదా. అండ్ ఈ సెట్టింగ్స్ అంటే ఇది చూడండి, పైన ఒక ఇట్లా చిన్న రౌండ్ సర్కిల్స్ వచ్చి లైన్స్ కూడా వచ్చాయి ఈ టేబుల్కి. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అక్కడిక్కడ తిరుగుతూ వాళ్ళ చుట్టే తిరుగుతున్నారు, తీసుకొచ్చే వాళ్ళ చుట్టే. ఇది గ్లాస్ ఇట్లా కవర్ చేస్తామన్నమాట దాని మీద. అండ్ అలాగే మేము మ్యాట్రస్ కూడా తీసుకున్నాము, చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాం అనమాట. ఈ మ్యాట్రస్ చూడండి, డిజైన్ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ ఇది కాయర్ మ్యాట్రస్ అనమాట. ఒక వైపు చూస్తే కొంచెం రఫ్గా ఉంటుంది, ఒకవైపు చాలా స్మూత్గా ఉంటుంది మనం పడుకోవడానికి. ఫైనల్గా డైనింగ్ టేబుల్ ఇలా అరేంజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ నేను దీని మీదే దీని దగ్గరే వీడియోస్ చేయబోతున్నాను, చేయాలనుకుంటున్నాను. ఈ డైనింగ్ టేబుల్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.